ఓం అస్మద్గురుభ్యో నమః. శ్రీమతే రామానుజాయ నమః. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీ భూనీళా సమేత శ్రీ వెంకటేశ్వర స్వామినే నమః. ఓం శ్రీ గోదారంగనాథాభ్యాం నమః. జై శ్రీమన్నారాయణ. శ్రీకృష్ణ. ప్రియ భగవద్భక్త బంధువులారా, ఈరోజు ఇరవై రెండవ పాసురం. ఈ ఇరవై రెండవ పాసురంలో అమ్మ గోదాదేవి స్వామిని ప్రార్థిస్తూ ఉంది. ఇక్కడ ఈ పాసురంలో కూడా స్వామి యొక్క బలాన్ని, తేజస్సును ప్రార్థిస్తూ ఆయన ఎలా కళ్ళు తెరవాలి, ఎలా ఆయన దృష్టి మాపై ప్రసరింప చేయాలి అనేటువంటి భావంతో వేడుకుంటుందమ్మ. ఒకసారి పాసురం చెప్పుకుందాం. అంగణ్ మా ஞாலத்தரசர் அபிமாய பங்கமாய் வந்து நின் பள்ளி கட்டில் கீழே செங்கமிருப்பார் போல் வந்து தலை பெய்தோம் கிங்கிணி வாய்ச் செய்த தாமரை பூ போலே செங்கன் சிரிச்சிறிதே எம்மேல் விழியாவோ திங்களுமாதித்யனும் எழுந்தார் போல் அங்கனிரண்டும் கொண்டும் எங்கள் மேல் நோக்குதியேல் எங்கள் மேல் சாபமிழிந்தேலோரெம்பாவாய். அங்கன்மா ஞாலத்தரசர் அபிமாய பங்கமாய் வந்து நின் பல்லிற் கட்டில் கீழே செங்கமிருப்பார் போல் வந்து தலை பெய்தோங் கிங்கிணி வாய் செய்த தாமரை பூ போலே செங்கன் சிரிச்சிறிதே எம்மேல் விழியாவோ திங்களும் ஆதித்யனும் எழுந்தார் போல் அங்கண் இரண்டும் கொண்டும் எங்கள் மேல் நோக்குதியேல் ఎంగల్ మేల్ చాపమిలిందేలోరెంబావాయ్. ఈ పాసురంలో స్వామి యొక్క తేజస్సు ముందు మిగతా రాజులు దేవతలందరూ కూడా వారి వారి పరాక్రమాన్ని, తేజస్సును కోల్పోయి స్మా స్వామివారి దగ్గర శరణాగతి చేస్తున్నారట. అందమైనటువంటి విశాలమైనటువంటి ఈ దేశములను తమ సొంతమనేటువంటి గర్వించి ఈ సంపదనంతా తమ సొంతమే అనేటువంటి గర్వముతో ఉన్న రారాజులందరూ కూడా తమ అభిమానములను వదులుకొని నీ శౌర్య పరాక్రమముల ముందు ఓడిపోయి మీరు శయనించి ఉన్నటువంటి ఆ మంచము కింద గుంపులు గుంపులుగా చేరి ఉన్నారు స్వామి. మరి అలాంటప్పుడు నేనెంతటి వాడిని? కాబట్టి మీ ముందు మేము కూడా ఓడిపోయాము. వాళ్ళేమో ఈ దేశము, ఈ రాజ్యము, ఈ భూమి మాది, మేమే గొప్ప పరాక్రమవంతులమనేటువంటి అహంకారంతో ఉండి దానిని కోల్పోయి నీ దగ్గర శరణు వేడినారు కదా. మరి మా దగ్గర ఏముంది అంటే స్త్రీత్వాభిమానము అంటారు. స్త్రీలకు సహజమైనటువంటి అభిమానము కొద్దిగా ఉంటుందట.
అలాగే ఈ అమ్మాయి కూడా గోదాదేవి వాళ్ళ చిలకత్తెలు గోపికలందరూ కూడా స్త్రీత్వాభిమానము వదిలి, స్త్రీత్వాభిమానము అంటే సహజంగా స్త్రీలంతా కూడా పురుషులే వచ్చి తమని చేరాలి అనేటువంటి కోరికతో ఉంటారు. మరి నీ నీ వద్ద అది సాధ్యమయ్యేటట్లేదు స్వామి, కాబట్టి మా కోరికను వదులుకొని నిన్నే సేవించడానికి వచ్చాము, మా బెట్టు వదులుకొని. కాబట్టి మా కోసం నువ్వు నీ కళ్ళను తెరిచి నీ చల్లని చూపును మాపై ప్రసరింపచేయి స్వామి. ఒక్కసారిగా గబుక్కుమని కళ్ళు తెరవకూడదు. ఎలా తెరవాలి? సెందామరలు విచ్చుకున్నట్టుగా మెల్లమెల్లగా తామరలు ఎలా విచ్చుకుంటాయో, ఎలా అయితే గజ్జె మువ్వ యొక్క ఆ నేత్రం ఎలా ఉంటుందో అలాగా సన్నగా మెల్లగా నీ యొక్క నేత్రాలను చిన్నగా తెరిచి సూర్యచంద్రులాంటి నీ దృష్టిని మాపై ప్రసరింపచేయి. సూర్యుడేమో చాలా తేజస్సు కలిగిన వాడు, ఆ తేజస్సును తట్టుకోలేము. నీ తేజస్సు అలా ఉండాలి, కానీ మమ్మల్ని బాధించకుండా చంద్రకాంతిలాగా చల్లనిదై ఉండాలి అని అటు సూర్యకాంతిని చంద్రకాంతిని పోలినటువంటి దృష్టి మాపై ప్రసరింపచేసి మమ్మల్ని అనుగ్రహించు స్వామి అని చెప్పి ఈ పాశ్రములో ఈ గోపికలంతా కూడా శ్రీకృష్ణ భగవానుణ్ణి వేడుకుంటున్నారు. కాబట్టి ఒకసారి నీ చూపు ఆ విధంగా ప్రసరిస్తే ఏమవుతుంది అంటే మా ప్రారబ్ధ కర్మలన్నీ కూడా నశించిపోతాయి. ప్రారబ్ధము, సంచితము, ప్రారబ్ధము, ఆగామి అనేటువంటి కర్మలన్నీ కూడా నశించిపోతాయి అని చెప్పి మనకి భగవద్ రామానుజులు కూడా శరణాది శరణాగతి గద్యలో తెలియజేస్తారు. దాన్ని అమ్మవారు ఈ పాసురంలో తెలియజేస్తుంది. ఓం అస్మద్గురుభ్యో నమః. శ్రీమతే రామానుజాయ నమః. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. జై శ్రీమన్నారాయణ. జై జై శ్రీమన్నారాయణ. జై శ్రీకృష్ణ.